Manchu Vishnu dream project Kannappa. కొన్ని రోజులుగా ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తుండగా అత్యధిక బడ్జెట్తో Mohan Babu నిర్మిస్తున్నారు. న్యూజిలాండ్ అడవులతో పాటు రామోజీ ఫిలిం సిటీలో సెట్స్ వేసి కొన్నాళ్లుగా ఈ మూవీ షూటింగ్ చేశారు మేకర్స్. టాలీవుడ్ హీరో Manchu Vishnu డ్రీమ్ ప్రాజెక్ట్గా రాబోతున్న చిత్రం కన్నప్ప. హిందీ మహాభారతం ఫేమ్ Mukesh Kumar Singh తెరకెక్కిస్తోన్న ఈ సినిమాలో విష్ణుతో పాటు Prabhas, Akshay Kumar, Mohanlal, కాజల్ అగర్వాల్, ఐశ్వర్య రాజేష్, శరత్ కుమార్, బ్రహ్మానందం, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగి బాబు, సప్తగిరి, రఘుబాబు, దేవరాజ్, మంచు అవ్రామ్, అర్పిత్ రంకా, విష్ణు కూతుళ్ళు తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. అవా ఎంటర్టైన్మెంట్స్, 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ బ్యానర్స్పై మంచు Mohan Babu అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా కన్నప్ప సినిమాను నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, సాంగ్స్ సినిమాపై అంచనాలను పెంచేశాయి. ముఖ్యంగా సినిమాలోని పాత్రధారుల ఫస్ట్ లుక్ పోస్టర్లను పేర్లతో సహా రివీల్ చేశారు మేకర్స్. వీటికి అభిమానుల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఇక సాంగ్స్కు కూడా మంచి స్పందన వస్తోంది. జూన్ 27న కన్నప్ప సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. తాజాగా Mohan Babu సోషల్ మీడియాలో ఓ వీడియో షేర్ చేశారు. ఈ వీడియోలో ఆయన తన తల్లి గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. My Kannappa story అనే వీడియోను విడుదల చేస్తూ తన తల్లిని నా కన్నప్పగా పేర్కొన్నారు. ఈ వీడియోలో ఆయన తన తల్లితో ఉన్న భావోద్వేగ అనుబంధాన్ని, ఆమె నుంచి తాను పొందిన ప్రేరణను తెలిపారు Mohan Babu. Mohan Babu మాట్లాడుతూ తన తల్లి లక్ష్మమ్మే తన జీవితంలో కన్నప్ప అని అన్నారు. కన్నప్ప ఒక అమాయకుడు, ఆటవికుడైన తిన్నడు పరమేశ్వరుడి కోసం తన కళ్లను అర్పించి చరిత్రలో నిలిచిపోయాడని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు తమ పిల్లల ఆకలిని తెలుసుకుని వారి శక్తికి మించి అన్నీ సమకూర్చుతారని, అందుకే తన దృష్టిలో తల్లిదండ్రులు కన్నప్పలతో సమానమని ఆయన అన్నారు. Mohan Babu తన తల్లి లక్ష్మమ్మ గురించి మాట్లాడుతూ ఆమె పుట్టుకతోనే చెవిటిదని, అయినప్పటికీ దేవుడు ఆమెకు ఐదుగురు సంతానాన్ని ప్రసాదించాడని చెప్పారు. అయితే మా ఊరు వెళ్లాలంటే ఒకచోట బస్సు దిగి 7 కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. మా అమ్మ మా ఐదుగురిని మోసుకుంటూ వెళ్లేది. ఆ రోడ్డు కూడా అంతంతమాత్రంగానే ఉంటుంది. అందరూ నా కంఠాన్ని మెచ్చుకుంటుంటే నా కన్నతల్లి నా మాటలు వినలేదు అని ఎంతో బాధపడేవాడిని. నాకు నా తల్లే కన్నప్ప అంటూ ఎమోషనల్ అయ్యారు Mohan Babu. A post shared by Dr. M. Mohan Babu at Mohan Babu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.